మనం డిసైడ్ అయ్యి హాల్ ఎక్కడ అనేది, ప్లేస్ హాల్ అనేది ఏదైనా పార్క్ అనేది దాన్ని బట్టి మనం ప్లేస్ సెలెక్ట్ చేసుకొని నేను అప్డేట్ చేస్తున్నాం.
శివలోకమవాప్నోతి శివే.
హలో అండి, నమస్తే. అందరూ బాగున్నారా? ఇది నిన్న సండే రోజు, టైము అరౌండ్ 3:30 ఆఫ్టర్నూన్. బయటేమో చాలా క్లౌడీగా ఉంది. మేమేమో బతుకమ్మ సెలబ్రేషన్ కి వెళ్తున్నాము. న్యూజిలాండ్ లో మన తెలుగు ఫ్యామిలీస్ అందరూ కూడా బతుకమ్మ సెలబ్రేట్ చేశారు. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న లొకేషన్ న్యూజిలాండ్ లో తౌరంగా లొకేషన్. బతుకమ్మ సెలబ్రేషన్ కూడా తౌరంగాలోనే. నార్మల్ గా అయితే న్యూజిలాండ్ లో ఆక్లాండ్ పెద్ద సిటీ కాబట్టి అక్కడ ఎప్పుడు మన తెలుగు ఫెస్టివల్స్ బాగానే జరుపుతూ ఉంటారు. కానీ తౌరంగా అనేది చిన్నది, అందులోని మన తెలుగు ఫ్యామిలీస్ కొంచెం తక్కువే ఉంటాయి. బట్ ఇప్పుడిప్పుడు ఒకరికొకరు బాగా పరిచయం అవుతున్నారు. తెలుగు ఫ్యామిలీస్ బాగా ఇంక్రీజ్ అవుతున్నాయి. తౌరంగాలో మన తెలుగు ఫ్యామిలీస్ అందరూ కలిపి ఫస్ట్ అయితే వనభోజనాలు సెలబ్రేట్ చేసుకున్నారు లాస్ట్ ఇయర్. నేను ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను, మీరు చూసే ఉంటారు. దాని తర్వాత ఇదే సెకండ్ ఈవెంట్ అన్నమాట, బతుకమ్మ సెలబ్రేషన్. ఫస్ట్ ఈవెంట్ వనభోజనాలు కూడా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయింది. దాని తర్వాత అది చూసి ఇంకొన్ని తెలుగు ఫ్యామిలీస్ యాడ్ అయ్యాయి. ఈసారి అయితే ఇంకా బాగా సెలబ్రేట్ చేశారనమాట. అబ్రాడ్ లో మన తెలుగు ఫెస్టివల్స్ కానీ ఈవెంట్స్ కానీ చేయాలంటే దానికి కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి, అవి మనం పాటించాలి. అంటే మనం మ్యూజిక్ పెట్టామనుకోండి, దానివల్ల వేరే వాళ్ళకి డిస్టర్బెన్స్ అవ్వకూడదు. మనం చేసే సెలబ్రేషన్ వల్ల ట్రాఫిక్ జామ్ కూడా అవ్వకూడదు. మనం సెలబ్రేట్ చేసుకున్న ప్లేస్ ని ఈవెంట్ అయిపోయిన తర్వాత చాలా క్లీన్ గా చేసేసి, ఎలా ఇచ్చారో అలా క్లీన్ గా చేసేసి మళ్ళీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి. అవసరమైతే ఆ ప్లేస్ కోసం కొంచెం అప్రూవల్స్ కూడా తెచ్చుకోవాలి. మళ్ళీ టైమింగ్స్ కూడా ఫాలో అవ్వాలి. అర్ధరాత్రుల వరకు సెలబ్రేట్ చేసుకొని కూర్చోకూడదు. చిన్న నాయిస్ వచ్చినా వేరే వాళ్ళకి డిస్టర్బెన్స్ అయితే కనుక కంప్లైంట్ చేస్తారు. అంత జాగ్రత్తగా సెలబ్రేట్ చేసుకోవాలన్నమాట. అందుకనే ఈ రోజు బతుకమ్మ సెలబ్రేషన్ కి ఒక హాల్ బుక్ చేశారు. ఆ హాల్లో సెలబ్రేట్ చేసుకుంటే ఇంకా వేరే వాళ్ళకి డిస్టర్బెన్స్ ఏమీ ఉండదు కదా. అందరూ కూడా ఒకరికొకరు కోఆపరేటివ్ గా అసలు ఎంత బాగా సెలబ్రేట్ చేశారో ఈ రోజు నేను మీకు చూపిస్తాను. హాల్ కి రీచ్ అయ్యే లోపల వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. బట్ పర్లేదు, సెలబ్రేషన్ హాల్ లోపల కాబట్టి ఏం పర్వాలేదు. ఒక రకంగా చెప్పాలంటే ఈ బతుకమ్మ రోజు ఇలా చిన్న చినుకులు పడుతుంటే ఆ తల్లి ఎంతో హ్యాపీగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఇదిగోండి, ఇదే హాలు, లోపలికి వచ్చాము. ఫస్ట్ మనం అందరూ తెచ్చిన బతుకమ్మని చూసేద్దాము. ఇక్కడ దొరికే రకరకాల ఫ్లవర్స్ తోని అసలు మనోళ్ళు ఎంత బాగా చేశారో చూడండి. నేను బతుకమ్మని ఇంత దగ్గర నుంచి చూడడం ఇదే ఫస్ట్ టైము. నేను తీసుకొచ్చానా అని మీకు డౌట్ రావచ్చు. నేను ఎప్పుడు ఇంతకు ముందు చేయలేదు. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను. మన బుడ్డిది లంగా జాకెట్ వేసుకొని గిర్రును తిరిగేస్తుంది. ఇంకొన్ని ఫ్యామిలీస్ రావాల్సింది ఉంది, అందుకే వెయిట్ చేస్తున్నారు అందరూ. ఇదిగోండి, బతుకమ్మ కోసం ఎంత బాగా డెకరేట్ చేశారో చూడండి. ఇక్కడ మన ఇండియా లాగా అన్ని దొరకవు కదా, బట్ దొరికిన వాటితో ఎంత బాగా చేశారంటే ఎక్కడా కూడా లోటు లేదనమాట. ఇంకా అంత బాగా చేశారు. ఈ వాల్ డెకరేషన్ కూడా ఫ్లవర్స్ తోని చాలా బాగా చేశారు.
అదిగోండి BathukammaSambaralu, తౌరంగా తెలుగు కమ్యూనిటీ చాలా బాగా ప్లాన్ చేశారు. మళ్ళీ మన బుడిదొచ్చింది, లంగా జాకెట్ వేసుకుంది కదా, ఫోటోకి తెగ ఫోజులు ఇచ్చేస్తుంది. మిగతా ఫ్యామిలీస్ కూడా వచ్చాయి, ఇంకా స్టార్ట్ చేస్తున్నారు. ముందుగా బతుకమ్మ సెలబ్రేషన్ స్టార్ట్ చేయడానికి ఈ కుందులో దీపం వెలిగించడానికి పెద్దవాళ్ళని పిలిచారు. దీపం వెలిగించిన తర్వాత
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం.
ఈ బుడ్డోళ్ళిద్దరూ న్యూజిలాండ్లోనే పుట్టి పెరిగి ఈ ఏజ్ లో ఎంత బాగా శ్లోకం చెప్తున్నారో చూడండి. వాళ్ళ మమ్మీ డాడీ అంత బాగా నేర్పించారు.
మనం డిసైడ్ అయ్యి హాల్ ఎక్కడ అనేది, ప్లేస్ హాల్ లేని ఏదైనా పార్క్ అనేది దాన్ని బట్టి మనం ప్లేస్ సెలెక్ట్ చేసుకొని నేను అప్డేట్ చేస్తూనే ఉంటాను. మనం అందరం కలిసి ఇట్లనే తెలుగు కమ్యూనిటీని ఇంకా కొంచెం పెంచుకుంటూ పోవాలి.
ఇక్కడ ఈ అన్నయ్య ఏం చెప్తున్నారంటే, అబ్రాడ్ లో ఉన్నా కూడా మన తెలుగు కల్చర్ ని, మన ట్రెడిషన్ ని ఎక్కడా కూడా తగ్గనివ్వకుండా మన తెలుగు వాళ్ళందరం ఒకరికొకరు బాగా సపోర్ట్ చేసుకుంటూ చాలా కోఆపరేటివ్ గా ఉండి అందరం కలిపి మన తెలుగు ఫెస్టివల్స్ ని సెలబ్రేట్ చేసుకుందాము, ఒక గ్రూప్ పెట్టుకుందాము, అందులో అప్డేట్ చేస్తూ ఉందాము అని అంటున్నారు. దాని తర్వాత మన బుడ్డిది ఒక చిన్న డాన్స్ పర్ఫార్మెన్స్ చేసింది. ఫుల్ సాంగ్ పెట్టలేకపోతున్నాను, ఎక్కడైనా కాపీరైట్ ప్రాబ్లమ్స్ వస్తాయేమోనని అనుకోలేదు. అప్పటికప్పుడు ఒక 2 డేస్ ముందు అనుకుంటా డిసైడ్ అయ్యాము, ఒక చిన్న పర్ఫార్మెన్స్ ఇస్తే బాగుంటది అని.
బ్రహ్మమురారిసురా
మనం ఏ పూజ చేసుకున్నా ఫస్ట్ వినాయకుడితో స్టార్ట్ చేయాలి కాబట్టి ఫస్ట్ శుక్లాంబరధరంతో స్టార్ట్ చేసింది.
జన్మజ దుఃఖ వినాశకరీ
లింగాష్టకంకి పర్ఫామ్ చేసింది.
శివలోకమవాప్నోతి శివేన సహ మోద.
ఆ తర్వాత ఇంకా బతుకమ్మ ఆడటం స్టార్ట్ చేస్తారు. చూడండి మనోళ్ళందరూ చీరల్లో కలకల్లాడిపోతున్నారు. చూడండి చిన్న పిల్లలు కూడా ఎంత బాగా బతుకమ్మ ఆడుతున్నారో. బతుకమ్మ పండక్కి ఆడపిల్లలందరూ వాళ్ళ పుట్టింటికి వెళ్తారంట. ఆ 9 రోజులు చక్కగా పుట్టింట్లో వాళ్ళ అమ్మగారి చేతి వంట తిని 9 రోజులు చక్కగా రెడీ అయ్యి మంచి మంచి పట్టు చీరలు కట్టుకొని పూలు పెట్టుకొని బాగా రెడీ అయ్యి, అంటే అమ్మవారిలాగా రెడీ అయ్యి సాయంత్రం అయ్యేసరికి చక్కగా బతుకమ్మని వాళ్ళ చేతులతో స్వయంగా మంచి మంచి పూలతో అందంగా తయారు చేసి ఇంటి బయట ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరితో కలిసి చప్పట్లు కొడుతూ బతుకమ్మ ఆడతారు. అంటే ఇదిగోండి మనోళ్ళు ఆడుతున్నారు కదా, చప్పట్లు కొడుతూ ఎంత హ్యాపీగా ఆడుతున్నారు, అలా ఆడతారనమాట.
అంటే ఆ 9 రోజులు పుట్టింట్లో చక్కగా సంతోషంగా ఎన్ని కష్టాలున్నా మర్చిపోయి హ్యాపీగా ఉంటారనమాట. మరి ఈరోజు న్యూజిలాండ్లో మన వాళ్ళందరూ హ్యాపీగా గట్టిగా చప్పట్లు కొడుతూ ఎంతో హ్యాపీగా బతుకమ్మని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఈ వీడియో చూస్తున్న తల్లిదండ్రులు ఈ ఇయర్ మీ ఆడపిల్లలు మీ ఇంటికి వచ్చి బతుకమ్మని సెలబ్రేట్ చేసుకోలేదు అని అస్సలు ఫీల్ అవ్వకండి. ఎందుకంటే న్యూజిలాండ్లో మీ ఆడపిల్లలు బతుకమ్మని బ్రహ్మాండంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అండ్ మీ చేతులతో మీ ఆడపిల్లలకి ఏమీ వండి పెట్టలేదే ఈ బతుకమ్మ రోజు అని మీరు అస్సలు ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే ఈరోజు ఇక్కడ ప్రతి ఒక్కరూ వాళ్ళ చేతులతో స్వయంగా మంచి మంచి ఫుడ్ యమ్మీ యమ్మీగా చేసి తీసుకొచ్చారు. ఇదిగోండి, వెజ్ పలావ్ ఉంది, పులిహోర ఉంది, వైట్ రైస్ తెచ్చారు, జీరా రైస్ తెచ్చారు, బటర్ పన్నీర్ తెచ్చారు, చికెన్ గ్రేవీ కర్రీ తెచ్చారు, క్యాలీఫ్లవర్ కర్రీ తెచ్చారు, చోలే కర్రీ తెచ్చారు. ఇదిగోండి, ఇక్కడ ఏదో మంచి స్వీట్ ఉంది, ఫుల్ గా జీడిపప్పులు వేసి తెచ్చారు. ఇంకా స్వీట్స్ అయితే చెప్పక్కర్లేదు, చాలా ఉన్నాయి. గులాబ్ జామ్ తెచ్చారు, గారెలు కూడా తీసుకొచ్చారండి, క్యారెట్ తో స్వీట్ చేసి తెచ్చారు. ఇందులో కూడా జీడిపప్పులు బాగా ఉన్నాయి. వెజ్ పలావ్ లోకి రైతా తెచ్చారు. ఇదిగోండి, ఈ పక్కన ఇంకో వెజ్ పలావ్ ఉంది, ఇంకో పెద్ద బౌల్ తో రైస్ కూడా ఉంది. ఇదిగోండి, ఈ పక్కన మటన్ కర్రీ కూడా తీసుకొచ్చారు. ఇక్కడ కూడా ఇంకో వెజ్ రైస్ ఉంది. ఈ పక్కనైతే చికెన్ ఫ్రై కూడా ఉంది. ఇక్కడ ఒక పెద్ద కంటైనర్ తో వెజ్ పలావ్ కూడా పెట్టారు. ఈ పక్కనైతే ఇంకో పెద్ద బాక్స్ తో చికెన్ ఫ్రై కూడా ఉంది. ఈ పక్కనైతే ఇంకా పెద్ద బౌల్ తో చికెన్ కర్రీ ఉంది. చూసారా ఎన్ని వెరైటీస్ తెచ్చారో అందరూ. మనోడికి అప్పుడు నిద్ర వచ్చింది, ఆడి ఆడి అలసిపోయాడు. మా బుడ్డిది మాత్రం బాగానే గెంతుంది ఇంకానా. మనోళ్ళందరూ డాన్సు అదరగొట్టేస్తున్నారు అనుకోండి. ఎనర్జీ ఎక్కడా ఎవరికి తగ్గట్లేదు. ఇదిగోండి మన బతుకమ్మని ఇంకోసారి చూసేయండి. అలా మొత్తానికి ఈరోజు బతుకమ్మని బ్రహ్మాండంగా ఆడేసి మన ఆడపిల్లలందరూ ఎవరి బతుకమ్మని వాళ్ళు తీసుకుంటున్నారు. ఇంకా వాటర్ లో వదిలేస్తారు. ఎవరో గానీ ఒకరు ఇంకో ఎక్స్ట్రా బతుకమ్మని తీసుకొచ్చారు, అది మన బుడ్డి తీసుకుంది. ఇక్కడ ఒక బాత్ టబ్ పెట్టి ఆ వాటర్ లో ఈ బతుకమ్మని కలుపుతున్నారు. చెప్పాను కదా ఇక్కడ మనం చేసే ఈవెంట్స్ వల్ల ఎవరికి డిస్టర్బెన్స్ ఉండకూడదు అని. ఈ వాటర్ లో చక్కగా ఆ అమ్మని ఒకసారి తలచేసుకుని బతుకమ్మని జాగ్రత్తగా ఈ నీటిలో వదిలేస్తున్నారు. ఆ తర్వాత అందరూ డిన్నర్ స్టార్ట్ చేశారు. అందరు డాన్స్ అయిపోయింది, ఎనర్జీ కూడా అయిపోయింది. ఇప్పుడే మా బుడ్డోడు నిద్ర లేచాడు. ఇంకా గెంతులే గెంతులు.
ఇందులో పార్టిసిపేట్ చేసిన పిల్లలందరినీ ఎంకరేజ్ చేస్తూ ప్రైజెస్ కూడా ఇచ్చారు. మా బుడ్డిది గొప్ప హ్యాపీగా ఫీల్ అయిపోతుంది ప్రైజ్ వచ్చిందని. ఇంకా మిగతా కొంతమంది పిల్లలకు కూడా ఇచ్చారండి ప్రైజెస్. నేను వీడియో తీయలేదు, చిన్న చిన్న బుజ్జి బుజ్జి పిల్లలు కదా, అందుకే వీడియో తీయలేదు. సో అదండి మొత్తానికి బతుకమ్మ సెలబ్రేషన్ న్యూజిలాండ్ లో ఎంత బాగా చేశారో చూసారు కదా. నేను కూడా ఫస్ట్ టైం చూసాను న్యూజిలాండ్ లో మన బతుకమ్మని ఇంత బాగా సెలబ్రేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much.